Upendra ui cinema review ఇదే. కథ గురించి తెలుసుకుంటే ఖచ్చితంగా సినిమా చూస్తారు. Hi friends, welcome to newbyte media. హీరోల అందరిలో కూడా ఉపేంద్ర స్థానం వేరుగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఆయన సినిమాలు కానీ ఆలోచనలు కానీ సాధారణ హీరోలతో పోల్చుకుంటే చాలా భిన్నంగా ఉంటాయి. అందుకే అతనికంటూ ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ అనేది ఉంటుంది. ఇక అసలు విషయానికి వస్తే, రీసెంట్గా ఉపేంద్ర దర్శకత్వంలో ఆయనే హీరోగా యుఐ అన్న పాన్ ఇండియా సినిమా విడుదల చేయడం జరిగింది. అది కూడా మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ సినిమా విషయంలో కూడా ఉపేంద్ర తన డిఫరెంట్ మార్క్ని చూపించారు. ఈ సినిమా కథనే చాలా కొత్తగా ఉండేలా చూసుకున్నారు ఉపేంద్ర. అందుకే ఈ సినిమా కథ తెలుసుకుంటేనే సాధారణ ప్రేక్షకులకు సైతం సినిమా చూడాలన్న ఆసక్తి ఏర్పడుతుంది. అసలు అంత గొప్ప కథ ఏంటా అనుకుంటున్నారా? సినిమా కథ ఏమిటంటే, రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి మన భారతదేశంలోని జనాలకి కట్టుకోవడానికి బట్టలు లేక, ఉండడానికి ఇల్లు లేక, తినడానికి తిండి, తాగడానికి నీళ్లు లేక, కేవలం డబ్బు, బంగారం వంటివి మాత్రమే అందుబాటులో ఉన్న సమయంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అన్నదే కథ. ఇప్పటి వరకు ఇలాంటి ఆలోచనతో ఒక్క ఫిలిం మేకర్ కూడా మన ముందుకు రాలేదు. మరి అలాంటి గొప్ప కాన్సెప్ట్ని ఉపేంద్ర ఎలా చూపించారు అన్న విషయం తెలుసుకోవాలి అంటే మాత్రం సినిమా ఖచ్చితంగా చూడాల్సిందే. ఇక ఈ సినిమా క్లైమాక్స్ కూడా వేరే లెవెల్ అని చెప్పొచ్చు. అందుకే ఈ సినిమా క్లైమాక్స్ కోసమైనా ప్రేక్షకులు ఈ సినిమాని ఖచ్చితంగా చూసేయచ్చు. ఫైనల్గా రేటింగ్ విషయానికి వస్తే, ఈ సినిమాకి ఇండియా టుడే వాళ్ళు వచ్చేసి three point five out of five rating ఇవ్వగా, ప్రేక్షకులు మాత్రం ఏకంగా four point eight out of five ఇవ్వడం జరిగింది. దీనిని బట్టే అర్థం చేసుకోవచ్చు సినిమా ఎలా ఉంది అనేది. ఇవండి upendra ui మూవీకి సంబంధించిన వివరాలు. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.